Kausalya Tanaya Raghava Telugu sensational movie విడుదల సందర్భంగా చిత్ర దర్శకుడు స్వామి పట్నాయక్, హీరోయిన్ శ్రావణి జెట్టితో కలిసి ఆ చిత్ర నటీనటులు గాజువాక మోహిని థియేటర్లో సందడి చేశారు. ఈ సందర్భంగా చిత్ర దర్శకుడు స్వామి పట్నాయక్ మాట్లాడుతూ, గాజువాక మోహిని థియేటర్లో నేను తీసిన కౌసల్య తనయ రాఘవ సినిమాలో నటించిన నటీనటులు, సాంకేతిక సిబ్బంది, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులతో ప్రేక్షకుల మధ్య విజయవంతంగా విడుదల చేయడం చాలా ఆనందదాయకమైనదని అన్నారు. ఈ చిత్రాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో 30 థియేటర్లలో విజయవంతంగా విడుదల చేయడం జరిగిందని తెలిపారు. ఈ సినిమా ప్రతి ఒక్కరూ చూడదగ్గ సందేశాత్మక చిత్రమని, ఈ చిత్రం చూసిన వారు నచ్చితే మరో ఇద్దరికి చెప్పాలని, ఒకవేళ నచ్చకపోతే 10 మందికి నచ్చలేదని చెప్పండి అని అన్నారు. ఈ సినిమా నిర్మాణ సమయంలో సహకరించిన కుటుంబ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సినిమాకి చిత్ర దర్శకులు స్వామి పట్నాయక్, నిర్మాత అడప రత్నాకర్, హీరో రాజేష్ కొంజాడ, హీరోయిన్ శ్రావణి శెట్టి తదితర నటీనటులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వామి పట్నాయక్, కౌసల్య తనయ రాఘవ మూవీ డైరెక్టర్ని. మా సినిమాని చూడడానికి, మా టీం అందరినీ ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా సినిమాలో ఉన్న సెంటిమెంట్కి ప్రతి ఒక్కరూ కనెక్ట్ అయ్యారు. మాకు అది చాలా బాగా నచ్చింది. మా టీము మేము పడిన ప్రతి కష్టం, మేము కష్టపడిన ఈ టీం జర్నీ అంతా ప్రతి ఒక్కరికి నచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you very much. అలాగే మా రాజేష్ అన్న హీరో, శ్రావణి గారు అండ్ విలన్ వెంకీ, మిగతా క్యారెక్టర్లు అన్నీ కూడా చాలా అదరగొట్టేశాయి. అలాగే ఇంకెవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి చూడండి, మిస్ అవ్వకండి. మిస్ అయితే చాలా ఫీల్ అవుతారు. మీకు నచ్చితే ఇద్దరిని తీసుకెళ్ళండి, నచ్చకపోతే 10 మందికి చెప్పండి నచ్చలేదని. Thank you, thank you very much. Support చేయడానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, అలాగే మా అమ్మగారికి, మా నాన్నగారికి నేను నా జీవితాంతం రుణపడి ఉంటా. చాలా మందికి చాలా విధాలుగా నాకు చాలా విధాలుగా హెల్ప్ చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు. Thank you, thank you very much.
ఈ సినిమా ఇంతవరకు వచ్చిందంటే కారణం మా ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్. ఇప్పుడు థియేటర్లో రిలీజ్ అయింది కదా, దీన్ని చూసి ఇంత బాగా మీకు నచ్చిందని మేము అనుకుంటున్నాం. మీకు నచ్చితే మా డైరెక్టర్ చెప్పినట్టు ఇద్దరు చెప్పండి, నచ్చకపోతే 10 మందికి చెప్పండి. బట్ ఖచ్చితంగా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఫ్యామిలీ అంతా కూర్చొని చూసే ఒక మంచి సినిమా. మేము super hit cinema, blockbuster cinema చేయలేదండి, ఒక మంచి సినిమా చేసాం. ఫ్యామిలీ అంతా కూర్చొని హ్యాపీగా చూడడానికి ఒక మంచి సినిమా చేసాం. మీ అందరికీ నచ్చిందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చి చూసిన వాళ్ళందరికీ thank you అంటే thank you so much, మనస్ఫూర్తిగా thank you.
వేస్టే. సో ఈ రోజు ఈ పొజిషన్ లో మమ్మల్ని మేము 70 mm స్క్రీన్ మీద చూసుకోవడం, మా వెనకాల మా ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ గారికి, ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు డైరెక్టర్ గారికి, స్వామి పట్నాయక్ గారికి thank you so much అండి. ఆర్టిస్టులు చాలా మంది ఉంటారు, టాలెంటెడ్ ఆర్టిస్ట్, బట్ వాళ్ళని పైకి తీసుకురావడానికి ఇలాంటి డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ లేకపోతే వాళ్ళ టాలెంట్ అనేది బయటనే ఉండిపోతుంది, ఎక్కడో మూలన ఒక అట్టడుగున పడిపోతూ ఉంటుంది అనమాట. ఈ రోజు ఇంతమందితో కలిసి మేము చూడడం అనేది అసలు చెప్పలేము, అసలు మాటలో చెప్పలేకపోతున్నాము. 70 mm స్క్రీన్ మీద మమ్మల్ని మేము చూసుకుంటుంటే ఇక ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాం, అంత బాగుంది. మేము చేసిన దానికి ఇన్ని రోజులు వేరే వాళ్ళు ఎవరో చేస్తుంటే దానికి మేము చప్పట్లు కొడుతూ ఉన్నాము. బట్ ఈ రోజు మేము చేసిన దానికి ఆడియన్స్ అందరూ చప్పట్లు కొడుతుంటే కళ్ళలోంచి వాటర్ వచ్చేస్తున్నాయి, అసలు అంత బాగా అనిపించింది. Thank you so much. అసలు ఎక్కడ చూసినా పాలకొండ కానీ లేదు అంటే వైజాగ్, హైదరాబాద్ అన్ని హౌస్ఫుల్ అయినాయి. ఇంత వస్తుందని మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you, thank you so much.
ఉంది. నేను చాలా కాలం సినిమా చూసి ఏది ఎందుకు నాకు కొంచెం ఫ్రీ దొరికిన టైం అని చెప్పి వచ్చి చూశాను. చాలా ఎక్సలెంట్ గా తీశారు. చిన్న సినిమా కాదండి, బ్లాక్ బస్టర్ సినిమా అనేది. ఆ మంచి టేకింగ్ కానివ్వండి, డైరెక్షన్ కానివ్వండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. మా ఈ టీమ్ కి మంచి భవిష్యత్తు ఉంటుందండి. చాలా బాగుంది, ఎక్సలెంట్, సూపర్ అండి, చాలా బాగుంది.
సినిమాలో మీకు ఏ సన్నివేశం బాగుందండి? సినిమాలో ఏ సన్నివేశం బాగుంది?
ప్రతి సన్నివేశం చాలా బాగుంది. ప్రతిదీ కూడా మనసుకు హత్తుకునే తీసారు డైరెక్టర్ స్వామి అనుకుంటా, కొత్త ఓకే, ఆయన చాలా బాగా తీశాడు. ఆయన ఇది ఫస్ట్ సినిమా అయినా కూడా చాలా కొత్తగా బాగా చాలా బాగుంది. ఎక్సలెంట్ అండి. నెక్స్ట్ షో నుంచి ఖచ్చితంగా తెచ్చుకోవాలి మేము మళ్ళీ చూడాలంటే, అంత ఎమోషన్ అయ్యాం. సినిమా అయితే నాకు చాలా బాగుంది సార్. Please, thank you.